రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో రచయితల కవులకు సంబంధించిన సమ్మేళనాన్ని ఏర్పాటు చేసిన ఆహ్వానించిన ముందుగా పెద్ద దూగంటి జగన్నాథ గారికి, మీ అధ్యక్షుడు గారికి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వేదిక మీద ఉన్నటువంటి ఈ రచయితల కవులకు సంబంధించినటువంటి జిల్లా వివిధ హోదాలు ఉన్నటువంటి మిత్రులు నాగరాజు గారు, అదేవిధంగా మల్లేశం గారు, పెద్దలు నాగుల సత్యనారాయణ గౌడ్ గారు, సంగీత శ్రీనివాస్ గారు, ప్రకాష్ అన్న గారు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి కవులు, కళాకారులు, మా చెల్లె కవిత కవి అనుకోలేను, ఇప్పుడు చూసి సాగర్ అక్కడ ఉన్నాడు మావాడు నేను అనుకోలేను. అంటే మీరంతా కూడా అంటే కవులుగా, కళాకారులుగా, రచయితలుగా ఏదైతే ఉన్నటువంటి వారందరూ కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఓ భావాన్ని పలకడానికి, ఓ భావాన్ని సందర్భోచితంగా చెప్పడానికి మరి కవులు కానీ రచయితలకు ఉన్నంత మెలకువలు మరొకరికి లేవనేటిది మాట చెప్పచ్చు. రాజకీయంగా మీ